నా పేరు సురేందర్ రెడ్డి. మేమైతే నెల్లూరు నుంచి హైదరాబాద్ బయలుదేరాము. మైదుకూరు దాటిన తర్వాత టాయిలెట్స్ ఆపాము, అందరినీ పిలుచుకున్నాము. దిగారు అందరు, వాష్రూమ్ వాష్రూమ్ పోయేసి వచ్చి లోపలికి ఎక్కేసారు. ఎక్కిన తర్వాత మళ్ళీ బయలుదేరాము. మామూలుగా నార్మల్గానే వెళ్ళిపోతాము. ఒక సైడ్ డివైడర్ అనుకున్నాను, టైర్ బ్లాస్ట్ అయిపోయి డివైడర్ ఎక్కేసింది. డివైడర్ ఎక్కేసింది. బండి అలాగే అన్న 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 అంటున్నాను, కంట్రోల్ చేయాలనుకున్నాను, అది కంట్రోల్ కావడం లేదు. డివైడర్ పైన ఉండేసరికి కంట్రోల్ కాలేదు. బండి అవలా పాస్ అయిపోయి డివైడర్ ఎక్కుతానే అట్లా బ్లాస్ట్ అయింది. బ్లాస్ట్ అయితానే నేను కింద పోయి పడిపోయినా. నేను ఎక్కడుండేది నాకు అర్థం కాలే కొద్దిసేపు. అక్కడ బ్లాస్ట్ అయ్యి కింద పడిపోయినా. మళ్ళీ తర్వాత వచ్చి అందరికి ఎమర్జెన్సీ కాడికి వచ్చి టపా టపా అందరినీ కొట్టేసినాను. కొట్టేసి లాక్ ఓపెన్ చేయండి, లాక్ ఓపెన్ చేయండి చెప్పి ఒక ప్యాసింజర్ లాక్ ఓపెన్ చేసినాడు. అందరిని తీసుకున్నాను, దింపుకున్నాను. మళ్ళీ తర్వాత మళ్ళీ రాడ్ తీసుకుని అది గ్లాసెస్ పగలగొట్టేసినాను. ఇక్కడ కొందరిని దింపుకున్నాను, అక్కడ పక్క కొందరిని దింపుకున్నాను. కొందరు అయితే ఆటోమేటిక్గా దింపేసినాను. ప్రయాణికులందరూ దిగుతున్నారు. తర్వాత డ్రైవర్ ఒకడు అక్కడ ఇరుక్కుపోయి చనిపోయాడు. దుస్సా ఓబ్లేస్ అది తెలియదు. నేను అప్పుడు కింద పడిపోయి ఉన్నాను. నేను ఆయన కోసమని ఎతికాను. ఎతికితే అంతలోకి ఇక్కడ ఫైర్ వచ్చేసి అక్కడ పోయడానికి నాకు అవకాశం ఇవ్వలేదు. ఏమంటే వచ్చేసినారు పోలీసు వాళ్ళు, అందరూ అంబులెన్స్ అందరూ కాల్ చేశారు. మా వాళ్ళు మా మొబైల్స్ కూడా అక్కడే బస్సులోనే ఖాళీ అయినాయి. మా మొబైల్ మా ఏం లేవు, మా ప్యాసింజర్ కూడా బస్సులోనే. నెల్లూరు టు హైదరాబాద్ మూవ్ అయినాము. ఎయిట్ ట్వంటీకి అక్కడ బయలుదేరాము. ఎయిట్ ట్వంటీ బయలుదేరిన తర్వాత అందరిని పికప్ చేసుకున్నాము, అన్నీ అయిపోయినాయి. మళ్ళీ మైదుకూరు దాటిన తర్వాత వాష్రూమ్ టాయిలెట్స్ కాపాము, అందరు దిగారు, మళ్ళీ అందరూ ఎక్కేసినారు. ఎక్కిన తర్వాత మేము మళ్ళీ బస్సు మూవ్ చేసుకొని వచ్చేసినాము. ఇంకా చాగలమర్రి దాటినాము, ఆలగడ్డ దాటినా, సిరు అంతే ఎంటర్ అయిపోయినాం సిరివెల్ల. సిరివెల్ల దగ్గరకు వచ్చిన తర్వాత టైర్ బ్లాస్ట్ అయింది. Front tyre right side blast అయింది. బ్లాస్ట్ కావడంతో అది డివైడర్ ఆనుకొని వెళ్తా ఉన్నాము. అది కంట్రోల్ డివైడర్ ఎక్కేసింది. ఆ డివైడర్ ఎక్కేసి అక్కడ కంట్రోల్ కావట్లేదు. కంట్రోల్ కాక నేను అప్పటికి ఆ గ్లాస్ పగిలింది, నేను కింద పడిపోయాను. కింద పడిన తర్వాత అది నేను మళ్ళీ టూ మినిట్స్కి లేచిన, అంత ఒక సెకండ్ టూ మినిట్స్ కల్లా లేచిన. అంతలోకి అక్కడ అది ప్యాసింజర్ ఇలా అయిపోయినారు అనేసి మళ్ళీ ఎమర్జెన్సీ డోర్ దగ్గరికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయి గ్లాస్ పగలగొట్టి ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేయించి అందరినీ దింపుకొని మళ్ళీ యువతలకు వచ్చి యువతల గ్లాసు పగలగొట్టేసుకున్నాము. పగలగొట్టిన తర్వాత మొత్తం ప్యాసింజర్ అయితే అందరినీ సేవ్ చేసుకున్నాము మేము. నాకు కొంచెం కాలు, ఒక డ్రైవర్, మా డ్రైవర్ మటుకు.
నెల్లూరు టు హైదరాబాద్ వెళ్తుంది. అక్కడికి వచ్చేసరికి టైం అయితే నేను లేదు, నేను నిద్రపోతా ఉన్నాను నిద్రపోతా ఉన్నాను. అది యాక్సిడెంట్ జరగడంతో నేను కింద పడిపోయాను. పడిన తర్వాత నాకు మెలకువ వచ్చింది.
బస్సు నుంచి కింద పడ్డావా?
ఆ, అద్దం పగిలిపోయి ముందు కింద పడ్డాను. బానెట్ మీద పడుకో అన్నాను. అట్లే నేను క్లీనర్ ఇద్దరం కింద పడ్డాం.
పూర్తిగా ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు? బస్సులో మొత్తం ఎంతమంది ప్రయాణికులు?
థర్టీ సిక్స్ మెంబర్స్ ప్రయాణిస్తున్నారు.
ఈరోజు రాత్రి సుమారు వన్ వన్ ఫార్టీ ఆ టైంకి ఆ, నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఒక ప్రైవేట్ బస్ ప్రైవేట్ బస్ది ఫ్రంట్ రైట్ సైడ్ ఉన్న టైర్ బర్స్ట్ అయ్యి ఆ బస్ రోడ్ డివైడర్ని దాటేసి అటు పక్క వెళ్ళి అక్కడి నుంచి ఆపోజిట్ సైడ్ నుంచి వస్తుండగా ఒక లారీని గుద్దేసింది. ఆ, ఈ యాక్సిడెంట్ వల్ల both the vehicles caught fire as well. కానీ all the passengers are safe. Passengers అందరూ సేఫ్గా బస్ నుంచి దిగారు. కొంతమంది local people and police personnel వెంటనే స్పాట్కి రీచ్ అయ్యి బస్లో ఉన్న ఎగ్జిట్ అండ్ విండోస్ని కొట్టి అక్కడి నుంచి ప్యాసింజర్స్ అందరూ సేఫ్గా బస్ నుంచి బయటకి వచ్చారు. బస్లో మన దగ్గర ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ముప్పై ఆరు ప్యాసింజర్స్ ఉన్నారు. All of them are safe. Four ప్యాసింజర్స్కి small fracture injuries అయినాయి. ఆల్ the injury ఉన్న passengers, they have been safely moved to G G H Nandyal. కానీ ఈ యాక్సిడెంట్లో ముగ్గురు, ఒక bus driver, then opposite side నుంచి ఆ, వచ్చిన lorry driver and lorry cleaner, ముగ్గురు persons, they have passed away. Their bodies are also being right now moved to hospital. Uh, so that is the information which we have right now. Uh, traffic has been cleared. Uh, uh, traffic is moving smoothly. Uh, for now, uh, bus and lorry సీన్లో మేము ఉంచాము. ఆర్ఎఫ్ఎస్ఎన్ఎల్ అండ్ ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ ఇప్పుడు కర్నూలు నుంచి వస్తున్నాయి కాబట్టి వాళ్ళు చూసి ఫైర్ కాజ్ ఇప్పుడు uh, చూస్తే because of accident only, because both bus and లారీలో అది బ్యాటరీస్ ఉన్నాయి. సో దానివల్ల అయి ఉండొచ్చు. కానీ అది ఆర్ఎఫ్ఎస్ఎల్ అండ్ ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ వచ్చి వాళ్ళే ఇది కన్ఫర్మ్ చేస్తారు. So that is that is the information we have for now.